ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
మరి కైకలూరు నియోజకవర్గంలోని మండవల్లి మండలానికి సంబంధించి కొలపర్రు అనే గ్రామం రావడం జరిగింది. ఇక్కడ పార్టీకి సంబంధించి ఎన్డీఏ సంబంధించిన అభ్యర్థులు అన్ని రకాల వాళ్ళు, జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం పెద్దలు కానీ అందరూ కూడా ఇక్కడ సమావేశమై ఉన్నారు. మరి అందరితో కూడా నేను సంప్రదించి పార్టీ యొక్క కార్యకలాపాలు ఎలా ఉన్నాయి ఏంటన్నా అని నేను ప్రతి ఒక్క గ్రామంలోని ప్రతి కుటుంబం గురించి అడిగి తెలుసుకున్నాను. అందరూ కూడా క్షేత్రస్థాయిలో మన వంతు మనం చేస్తున్నామమ్మా, ఈసారి గెలుపు మందే అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా నాకు మాట ఇచ్చారు. అందరికీ నేను ఒకటే చెప్పా, పోయినసారి డిఎన్ఆర్ బాధితులు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా ఒకసారి గ్రహించండి, వాళ్ళు వస్తే మన జీవితాలు ఎలా ఉంటాయని చెప్పి నేను ఒకసారి వాళ్ళకి గుర్తు చేయడం జరిగింది. అన్న అవునా కదా? సో మీరు అందరూ ఇంకొకసారి ఆలోచించి మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే మరొకసారి వాడిని తరిమి కొట్టాలి, ఇక్కడికి రాకూడదు, మళ్ళీ ఒకసారి వైఎస్ఆర్ పార్టీ అనేది ఇక్కడ ఉండకూడదు మన నియోజకవర్గంలో. కాబట్టి గౌరవనీయులైన వాళ్ళు, మంచి వ్యక్తి, మనం అందరం కూడా ఎంతో ఇష్టంగా పెద్ద ఆయన అని పిలుచుకునే డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించుకుందామని చెప్పి ప్రతి ఒక్కరి దగ్గర నేను మాట తీసుకోవడం జరిగింది. అందరూ కూడా అదే మాట మీద నిలబడి, అమ్మ మేము రూట్ లెవెల్లో క్షేత్రస్థాయిలో పనిచేస్తాం, కామినేని గారిని అలాగే పుట్టా మహేష్ యాదవ్ గారిని కూడా గెలిపించుకుందాం, అత్యధిక మెజార్టీతో గెలిపించుకుందాం అని చెప్పి ప్రతి ఒక్కరూ నాకు మాట ఇచ్చి వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. ఈ విధంగా అందరూ ఒక మాట మీద ఉండి అత్యధిక మెజార్టీతో మన కామినేని శ్రీనివాస్ గారిని గెలిపించుకుందామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. ఈరోజు మరి మండవల్లి మండలానికి సంబంధించి ముచ్చుమిల్లి అనే గ్రామం రావడం జరిగింది. ఇక్కడ మరి గ్రామంలోని పెద్దలు కానీ, మరి ప్రతి ఓటర్ని కానీ, ప్రతి కుటుంబాన్ని నేను పరామర్శించి వాళ్ళ పరిస్థితుల్ని, వాళ్ళ స్థితిగతుల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. ఒకసారి రాబోయే ఎలక్షన్ గురించి ఆలోచించి ఎవరికి ఓటేయాలి అనే అంశం మీద ప్రతి ఒక్కరితో నేను చర్చించడం జరిగింది. పోయినసారి వైఎస్ఆర్సీపీకి సంబంధించి దూలం నాగేశ్వరరావు గారికి ఓటేసి గెలిపించుకుంటే ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొన్నాము, ఎలాంటి దుర్భరమైన పరిస్థితిని, ఇమ్ము పరిపాలనలో ఎలాంటి బాధలు అనుభవించారో అక్కడ జనం, అలాంటి పరిస్థితులు మనం అందరం ఎదుర్కొన్నాము. కాబట్టి మళ్ళీ అతనికి ఓటేయొద్దు, ఈసారి కామినేని శ్రీనివాసరావు గారు మనకి ఎంతో అవసరం, ఆయన నిజాయితీకి మారు పేరు, మరి అలాంటి వ్యక్తిని మనం ఒక్కసారి గెలిపించుకుందామని చెప్పి ప్రతి ఒక్కరికి నేను ఇక్కడ చెప్పడం జరిగింది. ఏనా చెప్పానా?
సో కాబట్టి ఎప్పుడైతే మన నిర్ణయం మంచిదైతే మన జీవితాలు కూడా అంతే బాగుంటాయి. రాబోయే రోజుల్లో తొందరపడి ఎవరు కూడా వైఎస్ఆర్సీపీకి దూలం నాగేశ్వరరావుకి ఓటేయొద్దు. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఓటేసే రోజున ఈ నెల 13వ తారీఖున ఓటేసేటప్పుడు ఆలోచించి బీజేపీకి సంబంధించిన వ్యక్తి మన పెద్ద ఆయన అని పిలుచుకునే డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారికి ఓటేసి ఆయన్ని గెలిపించుకోవాలి. అలాగే పుట్ట మహేష్ యాదవ్ కుమార్ గారికి కూడా ఓటేసి ఆయన్ని సైకిల్ గుర్తు మీద ఓటేసి మరి ఆయన ఎంపీగా గెలిపించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పడం జరిగింది. ఏ తాతయ్య ఓటేయాలి. ఓకే, జై కామినేని, జై కామినేని, Thank you.
జై కామినేని.
DRK times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.